తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రెండు వేల ఇరవై ఐదు డైరీ క్యాలెండర్ ఆవిష్కరణలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోని పాల్గొని ఆవిష్కరించిన మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ తన ముప్పై ఏళ్ల పోరాటంలో ప్రతి చోట టీజేయూ తనతో పాటే నడిచిందన్నారు. జర్నలిస్టులోని చిన్నోళ్లు పెద్దోళ్లని కాదు కానీ న్యాయం వైపు ఉండాలని రాష్ట్ర అధ్యక్షులు కుప్పర కప్పర ప్రసాదరావు న్యాయం వైపు పోరాటాలు చేస్తున్నారని అన్నారు. కప్పర ప్రసాదరావు మాట్లాడుతూ మాజీ ఎంపీ నేతకాని వెంకటేష్ జర్నలిస్టుల పాత్ర సమాజంలో ఎంతో ఉందని, నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిస్టును ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ఎస్ కుమార్ బీజేపీ జాతీయ దళిత మోర్చా కార్యదర్శి మాట్లాడుతూ జర్నలిస్టులు సమాజంలో అత్యంత దీనస్థితిలో ఉన్నారని, ప్రభుత్వం ఇచ్చే అక్రెడిటేషన్ నాలుగు నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదని అన్నారు. National list hub chairman Saikrishna మాట్లాడుతూ న్యాయం వైపే పోరాటం చేస్తూ వస్తున్న ఏకైక యూనియన్ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అని అన్నారు. సమాజంలో అనగదొక్కబడ్డ కులం నుండి పద్మశ్రీ వరకు సాగిన మందకృష్ణ ప్రయాణం పలువురికి ఆదర్శంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ గౌడ్, పిట్ట శ్రీనివాసరెడ్డి, సుధాకర్ గండే, పిట్ట శ్రీనివాసరెడ్డి, ఐఎఫ్ డబ్ల్యూజే జాతీయ ఉపాధ్యక్షులు పెద్దాపురం నరసింహ తదితరులు పాల్గొన్నారు.